హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఇంతకుముందు వీడియోలో పిల్లలు నాటే విధానం అయితే చూపించినాం కదా. ఈ పిల్లలు నాటి ఇప్పుడు తొమ్మిది రోజులు అవుతుంది. ఆరో తేదీ బూడ్చినాము. ఇవాళ కరెక్ట్గా తొమ్మిది రోజులు. మనం బూడ్చిన తొమ్మిది రోజులకు కానీ పది రోజులకు కానీ స్ప్రే అయితే చేయాలి. ఈ స్ప్రే చేయడం వల్ల మనకు మొక్కలు త్వరగా పెరడా పెరగడానికి, యాక్టివ్ అవ్వడానికి ఉపయోగపడతాయి. ఈ కంపెనీ ఇది గ్రోమోర్ కంపెనీ వారి ఎన్పీకే మూడు పంతొమ్మిదిలు స్ప్రే చేసేదానికి. మనం స్ప్రే చేసేదానికి ఈ విధంగా ఒక బకెట్ తీసుకొని రెండు పెరికిళ్ళు అయితే వేసుకోవాలి. ఈ కలర్ కూడా పింక్ కలర్లోనే వస్తాయి. ఈ మందు అయితే బాగా పనిచేస్తుంది ఎక్కువగా మేము వాడేదాన్ని బట్టి. ఆ విధంగా ఒక డ్రమ్ముకి రెండు పెరికిళ్ళు వేసుకోవాలి. దాన్ని నిండుకు వచ్చిన తర్వాత రెండు పెరికిళ్ళు. మీలో ఎంతమందికి సేద్యం అంటే ఇష్టమో లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఈ విధంగా చెట్టు చెట్టు దగ్గరికి వెళ్ళి నీళ్ళు చెట్టుకు బాగా తడిచేంత వరకు అట్టే ఉండిచ్చి నీళ్ళు కిందకి దిగాలి. ఆ విధంగా స్ప్రే చేయాలి. ఆ విధంగా స్ప్రే చేయడం వల్ల మనకు మొక్కలు తొందరగా పెరుగుతాయి. మనకు ఫుడ్ ఎలాగో వాటికి మందులు అలాగా పెరగడానికి. ఇది రెండోసారి. ఫస్ట్ ల్యాబ్ నుంచి వస్తానే ఒకసారి స్ప్రే చేసినాము, చాలా చిన్నగా ఉన్నాయని. ఇది రెండోసారి. ఈసారి ఇంకా పది రోజులకు కానీ పదహైదు రోజులకు కానీ తవ్విచ్చి స్ప్రే చేసుకోవడం వల్ల మనకు ఏర్లకి ఆ స్ప్రే అనేది సాగుతుంది అనమాట. కిందికి పోయి ఏరు బాగా భూమిలోకి ఇంకా బాగా సాగుతుంది. ఈ విధంగా పూర్తిగా స్ప్రే అయితే చేయాలి. కొద్దిగా రైతులకు కూడా సపోర్ట్ చేయండి, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఒక లైక్, ఒక చిన్న లైక్, కామెంట్ ఇవి.
నాకు అందుకే నీళ్ళు నీకన్నా నాకన్నా అయిపోతాను. ఇన్స్పెక్టర్ రాకూడదు లడ కడక అడుగుతున్నాడు అనుకుంటున్నాను. మా వాడు కూడా అడుగుతున్నాడు.
Please subscribe my YouTube channel.
ఇచ్చిపెట్టరమ్మంటే మా మూడు ఇచ్చిపెట్టాలి.
ఈ పిల్లలన్నీ అయితే రెండు వేల మూడు వందలు.
నీకెంత ఒక గంట తీసుకుని వస్తుంది.
ఇప్పుడు భిన్న పోతున్నాడులే.
ఇంకో కంపెనీ కూడా ఉంది స్ప్రే చేసేదానికి.
<coughs> అవతలే పోయి.
ఇదైతే జిటాల్ కంపెనీ. దీనికంటే కూడా గ్రోమోర్ స్ప్రే బాగా పనిచేస్తుంది మాకు. మేము ఇలా చూసిన దాన్ని బట్టి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe my YouTube channel.